హాయ్ ఫ్రెండ్స్, రోజు పడుతున్న వర్షానికి చూడండి మనం వంట చేసే ప్లేస్లు అయితే ఎంత పచ్చగా ఉంచేసిందో. నాటుకోళ్ళు సాకేవాళ్ళు ఈ ఇప్పుడు ఈ టైంలో కోళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ పచ్చికిని తిని కోళ్ళకైతే కొన్ని రోగాలు పడతాయి అన్నమాట. వాటిని మీద కొంచెం శ్రద్ధ చూపించి వాటికి చేయవలసిన ట్రీట్మెంట్ చేసుకోగలిగితే ఆ కోళ్ళకి ఎలాంటి రోగం లేకుండా ఉంటాయండి. లేకుంటే కోళ్ళన్నీ అంతే సంగతులు. కృపా, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగుందన్నయ్య, నువ్వెలా ఉన్నావు?
సూపర్.
చాలా బాగున్నావు నువ్వు.
అవునా?
గుండ్రంగా ఉన్నావు. అప్పుడు లాగానే కొంచెం మారున్నావు అంతే. ఎందుకో లాస్ట్ లో చూద్దరు.
అవునండి, కొంచెం హెయిర్ స్టైల్ హెయిర్ స్టైల్ నా లుక్ అనేది మారింది అనమాట. అది లాస్ట్ ఫైనల్ లో చూద్దాము ఎలా ఉన్నాననేది. ఏంటి కృప, ఏ వంట చేయబోతున్నావు ఈరోజు?
ఆ చికెన్ కీమా దోశ దాన్ని చేస్తున్నా. ఇంట్లోకి పిల్లలు చాలా రోజు నుంచి అడుగుతున్నారు ఇలా చేయమని, వాళ్ళ కోసం చేస్తున్నాను. ఎలా చేస్తాను వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. వీడియో లైక్ అయితే వెళ్ళిపోదాం. చికెన్ ని ఒకటికి రెండు సార్లు నీట్ గా కడిగాను. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. చికెన్ ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేశాను. ఇప్పుడు చికెన్ లోకి ఇప్పుడు కొత్తిమీర ఎర్రగడ్డలు కానీ చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తాను. కల్లుప్పు కొద్దిగా వేస్తున్నా.
బాగుంటాయి. ఇలాగ సన్న సన్న ముక్కలుగా కట్ చేసేయాలా? చికెన్ ముక్కలు కూడా ఇదే విధంగా సన్న ముక్కలు అయితే కట్ చేసిందండి కృప.
సన్న ముక్కలు కట్ చేశాను.
అంటే కైమా కొడతారు కదా, కైమా ఏమంటారు దాన్ని?
కీమా
కీమా, కీమా టైప్లో కట్ చేసింది చికెన్ని. చూద్దాం ఎలా వస్తాయో ఈ చికెన్ దోశలు.
వంటకు కావాల్సినన్ని రెడీ చేసాను. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగిద్దాం.
బాండ్లు పెడుతున్నా పొయ్యి మీద. బాండ్లు కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర ఎర్రగా వచ్చేసింది. ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. కరివేపాకు వేస్తున్నా. ఎరుస్తుంది, ఆ చుట్టాలు వస్తారా
ఏమో చెప్పలేం,
ఏమో చెప్పలేమంటే చుట్టాలు వస్తారు మన ఇంటికి.
చుట్టాలు రాకుండా ఉంటే మేలు.
ఏమే ఓ చూద్దరులేండి మా ఆయన హెయిర్ స్టైల్ లాస్ట్ లో, దానివల్ల చుట్టాలు రావద్దు అంటున్నాడు. ఇబ్బంది లేదు, ఒక్కసారి యూట్యూబ్ లో అప్లోడ్ చేసామంటే అందరూ ఒకసారిగా చూసేస్తారు, సరిపోయింది. ఇంకేముంది?
ఈరోజు స్టేటస్లో పెడతాం.
అందరూ ఎవరు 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 అని అడుగుతున్నారు.
ఎవరు అంట
అందరూ మరదళ్ళు తమ్ముళ్ళు ఇలా చేస్తున్నారు, ఎగతాళి పెడుతున్నారు భావన, ఎవరు ఎవరు అని. ఎర్రగడ్డలు ఎర్రగా వచ్చేసాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా నూనెలోనే ఉడకబెడతాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ముందుగా సన్నగా ముక్కలు చేసి పెట్టుకున్న చికెన్ అయితే మసాలా వేస్తున్నా. పసుపు కొద్దిగా వేస్తున్నా, ఉప్పు కొద్దిగా వేస్తున్నా. పసుపు ఉప్పు ముక్కలకి మసాలాకి బాగా పట్టేలాగా కలుపుతున్నా.
చికెన్ బాగా నూనెలో ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర, ధనియాల పొడి, చికెన్ పొడి, గరం మసాలా వేస్తున్నా. ఈ పొడులన్నీ చికెన్ ముక్కలు పట్టేలాగా బాగా కలుపుతున్నా. కారం వేస్తున్నా. కొద్దిగా నీళ్లు పోస్తున్నా. బాగా నీళ్ళన్నీ ఎగురుకోబోతున్నాయి.
సూపర్గా ఉంది కృప.
బాగుంది. ఇంకా కొంచెం జిగురల్లా అది కూడా ఎగిరిపోయాక ఇంకొంచెం సేపు ఇలాగే ఉడకబెడతాను. బాగా వచ్చింది కర్రీ మాత్రం.
ఇంకా దోశలలో ఎలాగుంటుందో.
దోశల్లో మీకు చూపిలేకపోయాను. ఫస్ట్ కొంచెం వేసాను కదా ఉప్పు చూసుకుని మళ్ళీ కొంచెం వేసా. చికెన్ అయితే రెడీ అయిపోయింది. పైన కొత్తిమీర చల్లుతున్నా. ఇంకా దించి పక్కన పెడుతున్నా.
గుడ్లు ఎందుకు కృప?
ముందు కోడిగుడ్డు వేస్తాను దోశ పైన, అప్పుడు బాగుంటది.
ఓహో, అంటే చికెన్ ముక్క తల్లిని బిడ్డని రెండు వేస్తున్నాను అనమాట. కృప, కోడి ముందా గుడ్డు ముందా?
ఏమో ఏది చెప్పినా ఏదో రెండు అట్టే వస్తాయి. కోడి కోడి ముందంటే గుడ్డు లేకుండా కోడి ఎట్టొచ్చింది అంటారు. సరే గుడ్డు ముందంటే అది ఏదా ఏదన్నా ముందు అది లేనిది ఇది ఎందుకు వస్తుంది నా ప్రశ్న. నాకు తెలీదు, మీకు తెలిసింటే కామెంట్ చేయండి.
అబ్బా అయ్యా ఇయ్యా ఇయ్యా.
లేకపోతే నీకు తెలిసింటే చెప్పియా చెప్పియా ప్రశ్న వేసింది నువ్వే కదా.
కొత్త పెనం అయితే రెడీ అయిపోయిందండి.
కొత్త పెనం అయితే బాగా రెడీ అయిపోయింది.
ఇది మరి క్రేజీ.
ఎందుకంటే ఎందుకో చెప్పు, ఎందుకో చెప్పు.
Chicken egg dosa
dosa కలిపి తింటాం ఒకేసారి.
కొత్త పెనం ఓపెనింగ్.
వావ్ కృప, ఆయిల్ లేదా?
ఆయిల్ ఇప్పుడే వేయకూడదు, దీనిపైన వేయాలి ఆయిల్.
మామూలుగా పెరుగు మీద ఆయిల్ వేస్తారా?
అది ఏరే పెనంయా, దీనికి అవసరం లేదు.
దీనికి అవసరం లేదా? వావ్, అయితే ఇది గ్యాస్ మీద అనుకుంటే, పెను గ్యాస్ మీద ఉంది.
గ్యాస్ పెనం ఇవి మనకి మన పెనం బాగా రాలి.
మనకి నాటు మనకి ఇలాంటి సింపుల్ గా వచ్చేటి పనికిరావు, నాటు పొయ్యే మనది.
అది
ఇప్పుడు వేయాలి ఆయిలా?
పైన పోసుకోవాలి ఆయిల్.
యా, ఈ కళ్ళతో ఎదురు చూస్తున్నా, ఎట్ట చేస్తావా చికెన్ దోశ చూద్దామని.
దో కోడిగుడ్డు సన గుడ్డు పైన
వావ్ సూపర్ తెలివి కృప నీకు. లేకుంటే లేకుంటే ఒక్కొక్క దోశకి ఒక్కొక్క గుడ్డు ఏడని తెచ్చి పెట్టాలా? ఇప్పుడు చూడ ఎన్ని దోశలకైనా వస్తలేదా?
ఎన్ని దోశలైనా వేయచ్చు.
అదరగొట్టేసావు, మామూలు తెలివి కాదు.
దోశల్లో ఏం మాటలు రప్పిస్తున్నాయే.
అదే చికెన్
చికెన్ వేస్తా, ఇది కాకుండా నూనె పైన
చికెన్ వేయకుండా ముందే తిరగ పెట్టేసావా?
తిప్పుతా తిప్పుతా అన్నీ రెడీ పెట్టుకోవాలి. ఎమ్మటెమ్మట అయిపోతా. ప్లేట్ తెచ్చి నాకు దూరం పెట్టేస్తున్నాయా?
సరే కానీ అంత అయిపోయిన తర్వాత వేస్తారా?
లేదు, ఇప్పుడే ఇప్పుడే ఒకసారి బాగా కాలుల్లా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని దాని పైన వేస్తున్నా, దోశ పైన.
అది కాదైతే వావ్ యా,
అయ్యో మా ఆయన
ఇలాగా నేను అట్ట అనుకోలే.
ఇలాగా
ఏ దీన్ని ఎటు చేసావు కదా, ఈసారి అటు కాదు, పిండి పచ్చిగా ఉండేటప్పుడే ఎగ్గు కొట్టావు కదా, తర్వాత దోశ ఇది వేసి
ఎట్లా నాకు అర్థం కాల. ఇంట్లో నేను బాగా
నేను చెప్తా కానీ నేను చెప్తా కానీ
దేనికైనా ప్లేట్ తెచ్చి పెట్టి దగ్గర నువ్వు నాకు దూరం పెట్టున్నావు అంతే.
అంతేనా? అయ్యో నేనేదో అనుకుంటా ఉన్నా.
బాగా ఉడకాలి. ఆల్రెడీ చికెన్ ఉడికిపోయింది, కోడిగుడ్డు కానీ దోశలు బాగా ఉడికిపోయింది. ఇంకా ఆ దోశలోకి చికెన్ అదంతా చేరేలాగా కాసేపు అలా గుచ్చితే దోశ అనేది దోశ పిండి అనేది చికెన్ లోంచి రసాన్ని పిండుకొని బాగా రెడీ అవుతుంది తినడానికి.
వావ్, ఇదేనండి మన చికెన్ దోశ.
చికెన్ దోశ బాగా ఉడుకుతుంది,
అదరగొట్టేసావు ప్రభా.
బాగుంది.
కేక.
బాగా వెనక సైడ్ కూడా బాగా కాలిపోయింది, ఇంకా తీసేస్తున్నా.
దోశ చూడు కృప ఎంత నీట్గా వచ్చిందా.
Chicken dosa ready.
Yeah
అవి ఇంకా ఎన్ని వస్తాయి అన్ని పోసేస్తానా లేట్ లేకుండా.
అని చెప్పాలి మధ్య. ఇప్పుడు అది మొత్తం కలిసేలా కలిపేసి లెక్క. ఇప్పుడు
ఇది నీ దోశ
ఏ ఇబ్బందిలే, నాదే
పచ్చి పచ్చిగా నీకేది.
ఇబ్బంది లే, నేనే తింటా.
నేనే నూనె వస్తా. ఇది మా ఆయన ప్రయోగం. ఇది ఏమో ఎట్టొచ్చి నాకు మా ఆయన తినేది, నేను తిన్నా. నాది ఆల్రెడీ ఫస్ట్ దోశ నాది. అర్జుడు పొంగట్లేదు ఆమ్లెట్, ఎప్పుడు పొంగాల విడు కదా. బాగున్నాయి.
ఈరోజు కృప అదర కొట్టేసిందండి. టేస్ట్ అయితే చూశాను నేను, సూపర్ గా చేసింది.
తిన్నా
ఆ తక్కువ ఉంది వ్యవహారం. ఇది కొంచెం వెరైటీగా చేస్తుందండి కృప. ఇందాక నేను వేసాను ఇదే విధంగా, అది మాత్రం సూపర్గా వచ్చింది. అందుకని నన్ను కాపీ కొడుతుంది అనమాట.
ఎట్టయినా chicken dosa దోశ కానీ ఇటు బాగుందిలే. నేను ఇటు ఉడకదనుకున్నా, ఎగ్గు బాగా ఉడికింది. ఇంకా డౌట్ ఎందుకు ఒకసారి చూసినప్పుడు, అందుకని వెమ్మటే రెండోది కూడా అలాగే వేసేసా. మంట తగ్గింది.
ముక్కలు దోశకి అతుక్కుంటే ఇబ్బంది లేదు, ఊడిపోయింది అంటే ఇబ్బంది లేకపోతే మా ఆయన చేసినప్పుడు ఓడలేదు, బాగా వచ్చింది. అందుకే మేము అట్లాగే చేస్తున్నాం.
ఏమన్నా కాపీ కొట్టామని చెప్పు.
చెప్తున్నా అదే కదా, నీకు నువ్వు బాగా చేసావు వచ్చింది అదే కదా చెప్తున్నది.
యా ఏ మొక్కల ఈగ.
ఓడలేదుయా, బాగుంది.
వావ్,
అది ఫస్ట్ దోశ
చూడండి. కృప కృప
ఆ
సరిగ్గా ఉంది. ఈ వాన కురిసి ఆగిన తర్వాత అసలు ఈ ఈగలైతే అసలు సతాంచలేకపోతున్నామండి. ఈగలు భయంకరంగా ఉన్నాయి. దోశ మాత్రం సూపర్గా ఉంది.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.